పరవాడ మండలంలో తెలుగుదేశం పార్టీ యొక్క కొత్త కార్యాలయాన్ని పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్, జిల్లా టీడీపీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Oil Seeds Growers Federation chairman Gavasri Gandi Babji ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు Mathukumilli Bharat, A P housing corporation chairman Battula Tatayya Babu ఘనంగా ప్రారంభించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎన్టీఆర్ అమరహే అంటూ నినాదాలు చేశారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో భరత్ మాట్లాడుతూ పార్టీ శ్రేయస్సు కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని, ప్రజల సమస్యలు తెలుసుకుని వాటికి పరిష్కార మార్గాలు చూపే విధంగా కార్యాలయం పనిచేయాలని ఆకాంక్షించారు. కార్యాలయ ప్రారంభోత్సవంలో స్థానిక నేతలు, పార్టీ సీనియర్ కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యాలయం ద్వారా పెందుర్తి నియోజకవర్గంలో పార్టీ మరింత శక్తివంతంగా పనిచేసే అవకాశం ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ శ్రీ వెల్లంకి భరత్, పైల్లా జగన్నాథరావు, మాసవరపు అప్పలనాయుడు, వియ్యపు చిన్న, పరవాడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రెడ్డి నారాయణరావు, కాళ్ల వరలక్ష్మి, కన్నూరు దేవి వెంకటరమణ, గొర్లి కనకారావు, గొర్లి శ్రీనివాసు, ఒమ్మి వెంకట్రావు, రాయవరపు దేముడు, కూండ్రపు శ్రీరామ్మూర్తి, ఇందల కొండలరావు, అజ్జిల్లి రవి, సూరాడ బంగార్రాజు, పాల అచ్చిల్నాయుడు, బోండా సన్నిదేముడు, సారిపల్లి జోగినాయుడు, బోండా తాతారావు, సన్నిదేముడు, లాలం లాలేశ్వరరావు, బొడ్డపల్లి అప్పారావు, పైల వరలక్ష్మి, కొత్తపల్లి అపర్ణ, జాజుల చిన్నారావు, మచ్చా శివకుమార్, పైల రామచంద్రరావు, పైన వసంతరావు, బండారు ముసిల్నాయుడు, జనపాలరాము, నగిరెడ్డి చిన్నారావు, చింతకాయల రవి మరియు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొని జయప్రదం చేశారు.
మెజార్టీలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మనం సమన్వయపరుచుకొని ఎందుకు చెప్పాలంటే గత ఐదు సంవత్సరాల్లో చాలా కష్టాలు పడి ఎన్నో కేసులు, గొడవలు, కొట్లాటలు, రాస్తారోకోలు, ధర్నాలు చేసి అనేక మంది కార్యకర్తలు వేలాది డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎంతో విధంగా పిల్లల్ని పిల్లల్ని వదిలేసి రోడ్డు మీదకి వచ్చి ఆ రోజు కష్టపడి పనిచేసిన కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉన్నారు. అయితే మీకు అందరికీ తెలియజేయాలి. ఎందుకు తెలియజేయాలంటే పెందుర్తి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏంటనేసి చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు. వీళ్ళు ఏం చేయాలి, మేము ఎవరికి చెప్పుకోవాలనే అన్న బాధలో ఉన్నారు. మేము వెళ్తే అక్కడికి వెళ్తే అక్కడ సెట్ అయిపోతాం, ఇక్కడికి వెళ్తే ఇక్కడ సెట్ అయిపోతాం, ఇక్కడికి వెళ్తే ఇక్కడ సెట్ అయిపోతాం మీద చాలా వరకు కార్యకర్తలు జెన్యున్ గా కూడా ఉన్నారు. వాళ్ళు ఎటు కోన ఎటు పోని పరిస్థితిలో కార్యకర్తలు దేని స్థితిలో ఉన్నారు మీరు అందరూ కూడా గమనించుకోవాలి. లాస్ట్ టైం సభ్యత్వం చేయాలి, సభ్యత్వం చేయాలనుకుంటే మా దగ్గర దేని స్థితిలో ఒక గ్రామం చేస్తే ఒక గ్రామం చేయలేదు. ఇప్పుడు కేఎస్ఆర్ ఏర్పాటు చేయమన్నాం, ఒక గ్రామం చేస్తే ఒక గ్రామం చేయట్లేదు. పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జి వెనకబడి ఉన్నదంటే పెందుర్తి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ ధీటైన కార్యకర్తలు ఉన్నారు, మంచి నాయకత్వం ఉంది, ఎక్కువ మంది మంచి నాయకత్వంలో ఉన్న పెద్దలు సూచనలు సలహాలు కూడా ఈ పెందుర్తి కాన్స్టిట్యున్సీ చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా చాలా మంది వెనకడుగు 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 ఉన్నారు.
ఒకటే అంటున్నారు, అన్ని పంచాయతీల కార్యకర్తలు ఒకటే అంటున్నారు, ఏమండి మనం కష్టపడి పనిచేసాం, కష్టపడి పనిచేసినా సరే మాకు కనీసం విలువ లేదు, గౌరవం లేదు, మర్యాద లేదు అనే ఉద్దేశం మీద చాలా మంది బాధపడుతున్నారు. వీళ్ళందరి తరఫున కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే అందరూ కూడా అందరూ అన్ని పంచాయతీల నుంచి మండలంలో కూడా నా వరకు తెలియజేశారు కాబట్టి నేను మీ ముందు ఉంచగలుగుతున్నాను. అయితే పెందుర్తి కాన్స్టిట్యున్సీని సమన్వయపరిచి అందరి లీడర్లని కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు దీన్ని త్వరగా చేసుకుంటేనే తప్ప, సమన్వయపరిచి తప్ప ఈ కార్యకర్తలు ఎవరు కూడా ముందుకు కూడా వచ్చే పరిస్థితులు లేరనేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సార్ మేమందరం కూడా చాలా బాధపడ్డాం. ఐదు సంవత్సరాల్లో కూడా చాలా ఒకటేనండి, ఈ మండలంలో కానీ ఏ నాయకుడు ఆ పంచాయతీకి ఒక కంచెలాగా ఏర్పాటు చేసుకుని ఆ యొక్క కార్యకర్తలు కాపాడగలిగాడు. ఎందుకంటే చాలా వరకు ఇబ్బందులు పడ్డారు, చాలా వరకు కష్టాలు పడ్డారు, కేసులు పడ్డారు, అన్ని ఇబ్బంది పడ్డారు. ఆర్థికంగా లాస్ అయిపోయినా కూడా చాలా మంది నాయకులు మా మా పంచ మా యొక్క మండలంలో నాయకులు ఉన్నారు. దీన్ని మీరు అర్థం చేసుకొని పెందుర్తి కాన్స్టిట్యున్సీ మీద దృష్టి సారించి మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారా లేదంటే మీరు ఎవరితో మాట్లాడతారో మాకు తెలీదు. మా మీరు చేసుకొని మా ముందున్నారు మీరే కాబట్టి మాకు పెద్దగా మీరు దాన్ని సమన్వయపరచుకొని మా యొక్క నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లి మీ నాయకత్వం గండి బాబ్జీ గారు యొక్క నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఇన్ఛార్జ్ గారిని బలోపేతం చేసే విధంగా మీరందరూ కూడా చర్య తీసుకొని మా యొక్క నాయకత్వాన్ని భంగం కలగకుండా చూసి మా యొక్క కార్యకర్తల గౌరవం ఉండాలి చాలని చెప్పి మీకు సభాముఖంగా వేడుకుంటూ, ఎంతో మంది కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, రేపు పొద్దున స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, వెళ్ళే పరిస్థితి ఉంది. మా పరిస్థితి ఏంటంటే చాలా మంది నాయకులు ఉన్నది, అది పోకుండా ఈ నాయకత్వాన్ని బలోపేతం చేసే విధంగా మీరు ఏర్పాటు చేస్తాం కూర్చున్నాం. అదేవిధంగా ఇంకో విషయం మాట్లాడాలి. ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ, జడ్పీటీసీలు, ఎక్స్ ఎంపీలు, ఎక్స్ ఎంపీటీసీ, ఎక్స్ సర్పంచ్లు, ఎక్స్ ఎక్స్ ఎంపీటీసీలు ఉన్నారు. వీళ్ళకి కూడా మా పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఈ నియో ఈ మండలంలో సరైన నామినేటెడ్ పదవులు కూడా తీసుకురాలేదు. ఆ నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు ఏర్పాటు చేసే విధంగా చేస్తారనేసి ఈ యొక్క సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ఎంత చక్కగా ఇచ్చినటువంటి అతిరథ మహారాజులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మహిళలకు, సోదరులకు, సోదర మహిళలు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క పెందుర్తి నియోజకవర్గ అబ్జర్వర్ గారు అన్నయ్య శ్రీ నడవల కృష్ణ గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ తెలుసు, ఇప్పటికి మన ప్రభుత్వం వచ్చి మీ అందరి దయ వల్ల పది నెలలు కావస్తుంది. ఈ పది నెలల్లో మన ప్రభుత్వానికి పెద్దలకు కానీ మనకు కానీ పార్టీకి కానీ అసలు ఎట్లా ఇది అడ్జస్ట్ చేయాలి, ఎమ్మెల్యేలు లేని చోట ఎట్లా మన కార్యకర్తలను కాపాడుకోవాలనే అంశం మీదే డిస్కస్ చేసి ఇప్పటికిప్పుడు మొన్న డిసైడ్ చేశారు. ఏ విషయాన్ని అయినా కూడా మరి అందరూ కూడా కూర్చొని ఒక సిస్టమ్ ప్రకారంగా మనం ఒక కోటా పెట్టాం. ఆ కోటా ప్రకారంగా మీరు అందరూ కూడా యాభై శాతం తెలుగుదేశం పార్టీ, నలభై ఐదు శాతం జనసేన, ఐదు శాతం బీజేపీ. ఈ సిస్టంలోనే ఇంక మన గవర్నమెంట్ పథకాలు కానీ గవర్నమెంట్ ఏది ఇచ్చినా పోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ విధంగా ఎంతవరకు మనకు తాడు బంగారం లేకుండా ఎవరో పని ఉంటే వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళొచ్చు. ఎమ్మెల్యే మనమే ఎన్నుకున్నాం కాబట్టి తప్పలేదు. ఇప్పుడు మన దగ్గర పని కాకపోతే డెఫినెట్గా మనం ఎమ్మెల్యే మనం వాడుకోవచ్చు. మనకి ఎమ్మెల్యే మనందరం ఓట్లు వేసాం. సో నేను కోరేది ఏమిటంటే ఇప్పటి వరకు మనం ఒక పద్ధతిలో వెళ్ళడానికి ఇంకా అవకాశం దొరకలేదు కాబట్టి ఇప్పుడు మనం ప్రతి బుధవారం కూడా గ్రీవెన్స్ డే పెడతాం. మొన్ననే పెందుర్తిలో పెట్టాం. నెక్స్ట్ బుధవారం సబ్బవరం, థర్డ్ బుధవారం పరవాడ, ఫోర్త్ బుధవారం వార్డులు ఉన్నాయి, మన వార్డుల్లో పెట్టుకుంటాం. సో ప్రతి వారం మనం కూర్చుంటాం కాబట్టి ఎవరికి ఏ సమస్య ఉన్నా డెఫినెట్గా మనం అందరం కలిసి సాధించుకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా ఆదాయపడవద్దు. ఇప్పుడు దాకా ఒక సిస్టంలో నడవడానికి మనకి ఇంకా అవకాశాలు చెప్పలేదు పెద్దవాళ్ళు. ఇప్పుడే ఈ డైరెక్షన్స్ అన్ని ఇచ్చారు కాబట్టి మనం ఫాలో అవుదాం. ఎవరికి ఏ పని ఉన్నా సంకోచం లేకుండా పెద్దలు ఉన్నారు ఇక్కడ భరత్ గారు, వారి సహకారంతో మన పెందుర్తి కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు పెద్దలు తాతయ్య బాబు గారిని వారి సందేశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నా.
పెందుర్తి నియోజకవర్గం ఒక విధంగా మంచి నియోజకవర్గం, ఒక విధంగా చాలా ఇబ్బందికరమైన నియోజకవర్గం. మంచిది ఎట్లా అంటే విశాఖపట్నంలో పెద్ద భూమి లేదు. ఇప్పుడు ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా పెందుర్తి వైపు రావాలి, లేకపోతే ఎస్కోట, లేకపోతే భీమిలి అటువైపు వెళ్ళాలి, సిటీ లోపల లేదు. అందుకే మీ దగ్గర ఇక్కడ పెట్టుబడులు రావడం, ఉద్యోగాలు రావడం ఎక్కువ ఇక్కడ వస్తున్నాయి. సో మీ అందరి పిల్లలకి ఉద్యోగ అవకాశాలు మీ ఇంటి దగ్గర దొరకడం ఛాన్స్ ఉంది, పిల్లలు బాగా చదువుకుంటే. ఆ విధంగా బాగుంది. కార్యకర్తలకు ఎవరికన్నా భూమి ఉంటే భూమి విలువ బాగా పెరిగిపోయింది. అందరికీ భూమి ఉందో లేదో నాకు తెలియదు. ఇబ్బందికరమైంది ఏంటి అంటే ఈ నియోజకవర్గం సగం విశాఖపట్నం జిల్లాలో, సగం అనకాపల్లి జిల్లాలో, సగం జీవీఎంసీ కార్పొరేషన్లో, సగమేమో ఇంకా మండల వ్యవస్థలో. సో దీనివల్ల ఏంటంటే కోఆర్డినేషన్ చాలా ఇబ్బందికరం. కొన్ని పనులకి అక్కడికి వెళ్ళాలి, కొన్ని పనులకి ఇక్కడికి వెళ్ళాలి. సో ఈ నియోజకవర్గంలో నాయకత్వం వహించాలంటే ఎవరికైనా సరే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ త్వరలో ఇది కూడా జీవీఎంసీలో పూర్తిగా కలిసిపోతుందని అనుకుంటున్నాం కాబట్టి ఈ ఇబ్బంది ఎక్కువసేపు కోసం ఉండకపోవచ్చు. ఎప్పుడు అవుతుంది అనేది చూస్తాం. అది అది కావాలా వద్దా?
ఆ? ఎందుకని? మీకు కావాలన్నా వద్దన్నా అది జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందంటే, ఎప్పుడైనా సరే మీరు చరిత్ర చూడండి, ఏ నగరం పెద్దగా అవుతుందో దాని చుట్టుపక్క ప్రాంతాలు నగరానికి కలుస్తూ పోతాయి. ఎలాగైతే ఇప్పుడు హైదరాబాద్ పెరిగింది, హైదరాబాద్లో పెరిగినప్పుడు పక్కనున్న ప్రాంతాలు కూడా అలా జిహెచ్ఎంసీలో కలుస్తూ వచ్చింది సంవత్సరాలు పెరిగే కొద్దీ. మీరు ఏం చేయగలుగుతారు? ఒక్కొక్క సంవత్సరం మీరు పొడిగించగలుగుతారు, అంతే తప్ప ఆపలేరు. ఆపాలని అనుకునే వాళ్ళు అభివృద్ధి కోరుకోవట్లేదు. అట్లాంటి వాళ్ళు రాజకీయంలోనే ఉండకూడదు, ఎందుకంటే అభివృద్ధి జరగాలి. కానీ మీరు ఏం అడగగలుగుతారు? ఈ సమయంలో ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ కొంత ఇంకా చేసిన తర్వాత ఐదేళ్ళ తర్వాత చూద్దాము అని అనడంలో కొంతవరకు న్యాయం ఉంది. ఎప్పటికీ జరగకూడదు అనేది కరెక్ట్ ఆలోచన కాదు. సో అదొక వైపు. ఇప్పుడు రాజకీయంగా వచ్చేసరికి ఇందాక మాట్లాడుతూ ప్రెసిడెంట్ గారు, ఇక్కడ బాబ్జీ గారు, తాతయ్య గారు అందరూ ఇష్యూస్ చెప్పారు. సో అక్కడ కూడా పొలిటికల్గా ఎప్పుడైతే మనం మిత్రపక్షంలో పోటీ చేసామో, ఎప్పుడైనా సరే ఆ ఎమ్మెల్యే ఏ పార్టీ రిప్రజెంట్ చేస్తున్నారో ఇతర పార్టీ వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు ఉండడం సహజం. ఇక్కడ పెద్దన్నయ్య తెలుగుదేశం పార్టీ అవడం వల్ల మనందరికీ ఇంకా ఎక్కువ ఇబ్బంది. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం ముందు మనం కలిసి వెళ్తామని మనకు తెలియదు, అందరూ ఒక్కొక్క ఆలోచనలో ఉంటారు. కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం అందరం కలిసి వెళ్ళినప్పుడు కాంప్రమైజ్ జరగాలి. కానీ ఈ కాంప్రమైజ్కి ఫార్ములా ఏంటి అంటే, ఇందాక బాబ్జీ గారు అన్నట్టు కొంచెం టైం పట్టింది. ఓవరాల్ ఫార్ములా ఎనభై పదిహేను ఐదు అని అనుకున్నా, ఎక్కడైతే జనసేన బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారో అక్కడ తెలుగుదేశం పార్టీ ఇంకా బలంగా ఉన్నప్పుడు దానికి ఇంకో ఫార్ములా ఉండాలి కదా అనే ఉద్దేశంలో దాన్ని కూడా వేశారు. అది అనుకుని ఒక డిసిషన్కి వచ్చి ఇప్పుడు అమలు చేసే సమయం వచ్చింది. దానివల్ల ఈ తొమ్మిది నెలలు చాలామంది ఏంటంటే కొంత ఇబ్బందులు ఫేస్ చేసి ఉండొచ్చు, అది చేస్తాం. కానీ ఇంకో మాట అన్నారు, తెలుగుదేశం పార్టీలోనే కొంత చిన్న చిన్న understanding gaps, communication gaps Pendurthi నియోజకవర్గంలో ఉన్నాయి అని. అది మంచిది కాదు. ఎప్పుడైనా సరే లీడరు అందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వాలి, వాళ్ళ అభిప్రాయాలు వినాలి. విన్న తర్వాత లీడర్ నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని కానీ పాటించకపోతే క్రమశిక్షణ లేనట్టు. అండ్ నేను అన్ని పార్టీలని ఈ గత ఆరేడు సంవత్సరాలుగా దగ్గర నుంచి చూశాను, ఇన్ఛార్జీలను చూశాను, ఎమ్మెల్యేలను చూశాను. చాలా తక్కువ మంది కార్యకర్తలు మంచి గురించి, ప్రజల మంచి గురించి నిజాయితీగా పనిచేసే వాళ్ళు పది మందిలో ముగ్గురు ఇద్దరు ఉంటే గొప్ప. వాళ్ళల్లో ఈయన ఒకడు.
అట్లాంటి ఆయనతో కూడా మీరు కొందరు మీలో డ్రామా చేస్తున్నారు అంటే అది ఇంకా మీ దురదృష్టం. ఎందుకంటే నేను చూసింది ఏంటంటే ఈ వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో చాలామంది నాయకులు ఎట్లా అయిపోతున్నారంటే, నాకు పదవి వచ్చేస్తే చాలు, నా పని అయిపోతే చాలు, నాకు M P T C, M P P, Z P T C, ward corporator ticket వచ్చి నేను గెలిచిపోతే చాలు, గెలిచిన తర్వాత గెలిపించిన వాళ్ళని మర్చిపోవడం. సో ఇట్లా రకరకాల మనుషులు ఉన్నారు. సమాజం కూడా అట్లాగే తయారైపోయింది. కొందరు ఓటర్లు ఏంటంటే నాలుగేళ్ళు పనిచేసినా సరే ఎలక్షన్ అప్పుడు ఏం చేసావు అనేది చూస్తున్నారు. సో కొందరు బలహీనంగా, మానసికంగా బలహీనంగా ఉన్న వాళ్ళు లొంగిపోతున్నారు, కొందరేమో ఉండగలుగుతున్నారు. ఇప్పుడు బాబ్జీ గారు ఎప్పుడు గెలిచారు? లాస్ట్ ఎమ్మెల్యేగా నాలుగులో గెలిచారు, తొమ్మిదిలో లాస్ట్ మినిట్ కన్ఫ్యూజన్ వల్ల దగ్గర దాకా వచ్చి ఓడిపోయారు. అంటే పదహారేళ్ళ నుంచి కుర్చీ ఎక్కల, అయినా ఏదో లాక్కుంటూ వస్తున్నాడు. చాలామంది ఈ రాజకీయ వ్యవస్థలో ఇన్నేళ్ళు బతకడమే చాలా కష్టం. అంటే ఆయనకు ఆ పట్టుదల ఉంది, పది మందిని ఆయనతో పాటు తీసుకెళ్లే ఆలోచన ఉంది, ధైర్యం ఉంది కాబట్టి ఇక్కడ దాకా రాగలిగారు. మొన్న కూడా విశాఖపట్నం సౌత్లో ఎమ్మెల్యే అవ్వాల్సిన ఆయన మిత్రపక్షంలో సీటు పోయి జనసేన పోవడం వల్ల, అది కూడా మొదట్లో ఆయన కోరుకుని సౌత్ నియోజకవర్గం రాలే, పార్టీకి అక్కడ ఎవరో ఒక నాయకుడు అవసరము, అక్కడ ఇన్ఛార్జ్ లేరు కాబట్టి ఆయన్ని ఆహ్వానిస్తే ఆయన అప్పుడు పెందుర్తి ప్రాంతం వదిలి అక్కడికి వచ్చి పనిచేశారు. తక్కువ సమయంలో కార్యకర్తలందరినీ ఓన్ చేసుకున్నారు. ఎలక్షన్లో సీటు పోయినప్పుడు కూడా కార్యకర్తలందరూ చాలా బాధపడ్డారు, ఎట్లాగైనా సరే బాబ్జీ గారికే ఇప్పించండి టికెట్ అని. కానీ అది మా స్థాయి దాటిపోయింది. రాష్ట్రం గురించి ఆలోచించి పెద్ద ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, దానికి మనం కట్టుబడి ఉండాలి. కానీ అలాని బాబ్జీ గారిని మనం దూరం చేసుకోము, తప్పకుండా ఆయనకి భవిష్యత్తులో ఏదో మంచి బాధ్యత వస్తుందనే నమ్మకంతో ఆయన్ని కూడా ఒప్పించాం. సహజంగా అన్నేళ్ళు పనిచేసి డబ్బులు ఖర్చు పెట్టి ఒక ఆశ చూసినప్పుడు రానప్పుడు ఎవరన్నా బాధపడతారు. బాధపడినప్పుడు కూడా రకరకాలుగా ప్రవర్తిస్తారు. ఆ రకరకాల ప్రవర్తన కూడా చూసాం. బాధపడ్డం బాబ్జీ గారు బాధపడ్డారు, కానీ ఆయన ప్రవర్తించిన విధానం, ఆయన ఉన్న హుందాతనం చాలా మందిలో నేను చూడలేదు.
ఎక్కడ ఆయన పార్టీకి ఇబ్బంది పెట్టలే. పది రోజులు దూరంగా ఉన్నారు బాధలో, మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత నాకు ఇది ఇస్తావా, నాకు అది ఇస్తావా, ఇది ఇస్తే కానీ నేను రాను అని ఎప్పుడు అనలే. బయటకు వచ్చి పార్టీ వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడలే. ఎప్పుడైనా నేను కూడా బాబ్జీ గారితో మాట్లాడుతూ ఉంటే చెప్తాను, ఆయన కూడా ఏంటంటే ఇప్పుడు అంటారు ఇంకెన్నేళ్ళని చేస్తాం ఈ రాజకీయం, ఎందుకంటే చూడ్డానికి యువకుడిలాగా ఉంటారు కానీ అరవై ఏళ్ళు వచ్చింది. ఓపిక పట్టండి, మీలాంటి వాళ్ళు అవసరం ఇంకా సమాజానికి. మీకు అవసరం ఉండకపోవచ్చు కానీ సమాజానికి మీ అవసరం ఉంది, ఉండండి ఇంకా కొన్నేళ్ళు అంటే ఏదో ఇంకా ఉంటున్నారు. సో ఇప్పుడు ఈ డిస్కషన్లో ఇప్పుడు పెందుర్తి ఇన్ఛార్జ్గా వచ్చారు, ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పా పార్టీ కార్యకర్తల నాయకులందరికీ కూడా చెప్పేది ఏంటి అంటే, అందరూ క్రమశిక్షణగా లైన్లో రండి, ఇదే మీకు అవకాశం. ఇప్పుడు కమిటీలు వేస్తున్నారు కాబట్టి ఒకవేళ లైన్లోకి రాకపోతే వాళ్ళు ఇంకా బాధ్యత గల పదవిలో ఉండకూడదు. అది బాబ్జీ గారికి కూడా చెప్తున్నాను. పార్టీలో ఒక లైన్ ఉండాలి. మీ బాధ ఎవరన్నా తప్పు చేస్తే చెప్పొచ్చు. నాకు కూడా కొందరు వచ్చి వాళ్ళ బాధలు చెప్పారు, అప్పుడు కూడా నేను ఆయనకు ఫీడ్బ్యాక్ ఇచ్చాను. కొందరు డ్రామాలు చేస్తారు, పైకి ఒక మాట వెనకాల ఒక మాట. ఇవన్నీ ఎక్కువసేపు ఈ ఆటలు సాగవు. నిజం అనేది ఏదో రోజు బయటకు వస్తుంది. మీలో కూడా అందరూ కొంతవరకు చూసుంటారు బాబ్జీ గారిని. మెంటల్గా ఏంటంటే మీలో కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఏమవబోతుందో ఏమవబోతుందో ఇట్లా కొందరు ఇట్లా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. మీరు దేనికి లొంగాల్సిన అవసరం లేదు. పార్టీ ఆలోచించే బాబ్జీ గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా చేసింది. రేపు ఇక్కడ మిత్రపక్షంలో ఉన్నాం కాబట్టి ఈక్వేషన్స్ బట్టి ఏమవుతుందో చూస్తాం, కానీ ఆయన ఎమ్మెల్యేగా చూడాలనే కోరిక మాత్రం నాకుంది. సో ఇవాళ ఈ మండల పార్టీ లీడర్షిప్, ఈ వార్డు లీడర్షిప్ అంతా సక్రమంగా జరగాలి. పనిచేసే వాళ్ళు ఎవరైతే బలంగా ఉన్నారు అండ్ పార్టీ లైన్ కూడా ఫాలో చేస్తున్నారు, ఆ బాధ్యత బాబ్జీ గారికి ఇవ్వాలి. ఆయన ఏంటంటే మాట్లాడేది కొంచెం దూసుగా ఉంటుంది, మనసు మంచిది. ఎవరినైతే ఎవరినైతే తిడతాడో, ఎవరైతే అరుస్తాడో అదే మనిషి ఇంకో రోజు వచ్చి మళ్ళీ సహాయం అడిగితే మళ్ళీ చేస్తాడు. మనసులో ఈ కక్ష పెట్టుకోవడం, కుళ్ళు రాజకీయం ఆయనలో ఉండదు.
సో ఈ అదృష్ట అవకాశం ఏంటంటే కొందరికి అహం ఉన్న వాళ్ళకి ఒకసారి తిట్లు తింటే తట్టుకోలేరు. అది మనసు పెట్టేసుకుని దీన్ని మంచోడు కాదు, నా మీద అరిసాడు అని కొందరు పెట్టుకోవచ్చు. అది కరెక్ట్ కాదు. మీరు ఆయన మనసు అర్థం చేసుకుంటే ఏదో చేయాలనే తపన ఉంది. ఒక సామాన్య ప్రజలు కూడా వచ్చి ఆయనకి ఏదైనా ఇబ్బంది చెప్తే దాని గురించి ఆలోచించి నాకు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. నేను కూడా ఆయనకి చెప్తా ఉంటాను, మీరు ఎమోషనల్గా అన్నిటికీ అవ్వద్దు, కుదిరినంత వరకు చేద్దాము అని. అంటే కాలం కూడా మారిపోయింది కదా. ఇప్పుడు ఒకటి నేను చెప్పే నాకు ఫోన్ చేసి చెప్తారు, నేను మర్చిపోతాను. మెసేజ్ చేయండి బాబ్జీ గారు, అది గుర్తుంటుంది, అది చేయొచ్చు ఇంకా ఈజీగా అని చెప్తాను. సో సమాజం మారే కొద్దీ, ఇప్పుడు ఆధునికత టెక్నాలజీ పెరిగే కొద్దీ దాన్ని కొంచెం అడాప్ట్ అవ్వాలి. అది కార్యకర్తలు అందరూ కూడా, ఇప్పుడు వంశీ కూడా ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి వంశీకి ఆలోచన ఉంది. వంశీ ఈయనలాగా అంత అగ్రెసివ్గా మాట్లాడు కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది. సో ఓవరాల్ ఈ నియోజకవర్గానికి చాలా మంచి భవిష్యత్తు ఉంది, ఇక్కడ ఉన్న కార్యకర్తలకు కూడా మంచి భవిష్యత్తు ఉందని నమ్మకం. ఈ టెన్ మంత్స్ కొంత ఇబ్బందులు తప్పకుండా త్వరలో అది రిజాల్వ్ అవ్వాలి. ఇప్పుడు ఎందుకంటే దానికి ఒక దారి మన పెద్దలు కూడా చూపించారు కాబట్టి ఆ ఫార్ములా బట్టి మనం వెళ్తే అన్ని పాఠాలు ఆ పార్టీలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా ఒక పదవి అవకాశం వచ్చిన తర్వాత సమర్థుడికే ఎదుగుదల ఉంటుంది. సో సమర్థుల్ని మనం ఎంచుకోవాలి, దాని తర్వాత వాళ్ళు పార్టీని నడపాలి. ఇక్కడ అభివృద్ధి ఇంకా మాకు కూడా విశాఖపట్నం పెరగాలంటే పెందుర్తి వైపు కూడా పెరుగుతుంది కాబట్టి మీ అందరి అవసరం కూడా భవిష్యత్తులో ఉంటుంది. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినప్పుడు అది ఎట్లా చేయాలి అని మీరందరూ ఆలోచించండి. ఎట్లా ఆపుకోవాలి అనేది కొందరు ఉన్నారు, అట్లా ఉండకూడదు. అది కూడా కరెక్ట్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ ఈ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్కి పెందుర్తి నియోజకవర్గం రావడం సంతోషంగా ఉంది. అండ్ త్వరలో ఇందాక ఇదిగో తాతయ్య గారు అన్నారు, కమిటీస్ పంపించారు, నాలుగు వేల పేర్లు పంపించారు, కానీ అక్కడ సోషల్ ఈక్వేషన్స్ అన్ని సరిగ్గా చూసారా లేదా అంటే మళ్ళీ అది పేర్లు తిరిగి తీసుకుని మళ్ళీ ఇప్పుడు నింపి పంపిస్తారు. లేకపోతే ఐదారు శాతం అనేది తాత్కాలికం, రెండు మూడు రోజుల్లో అది తేలిపోతుంది. త్వరలో అంతా బాగా జరుగుతుందని కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.